హలో ఫ్రెండ్స్, భారతదేశం నుంచి ఒలింపిక్స్లో పథకం సాధించిన ఏకైక మహిళా wrestler sakshi malik wrestling నుంచి తప్పుకుంటున్నానని కన్నీళ్లతో చేసిన ప్రకటనని చాలామంది చూసే ఉండుంటారు. చూడకపోతే పత్రికల్లో చదివి ఉంటారు. బట్ చూడని వాళ్ళ కోసం నేను ఒకసారి ఆ వీడియో కూడా ప్లే చేస్తాను, చూడండి.
हम नहीं जीत पाए, पर आप लोगों का बहुत बहुत धन्यवाद। और एक बात और कहना चाहूँगी कि लड़ाई लड़ी, पूरे दिल से लड़ी, लेकिन अगर प्रेसिडेंट बृजभूषण जैसे आदमी जैसा ही रहता है, उसका जो उसका बिल्कुल सहयोगी है, उसका बिजनेस पार्टनर है, वो अगर इस फेडरेशन में रहेगा तो मैं अपनी कुश्ती को त्यागती हूँ और मैं आज के बाद कभी भी आपको वहाँ नहीं दिखूँगी। तो बस सभी देशवासियों को धन्यवाद जिन्होंने आज तक इतना मेरा सपोर्ट किया और मुझे इस मुकाम तक पहुँचाया। धन्यवाद।
భారత్ రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ ఎంపీ బ్రిజ్ భూషణ్ రెజ్లర్లను విపరీతంగా లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని, ముఖ్యంగా మైనర్ల మీద కూడా ఈ వేధింపులు జరిపారనే విషయాన్ని బయటకు తీసుకురావటమే కాకుండా మరో ఇద్దరు రెజ్లర్స్ వినేష్, బజరంగ్తో కలిసి sakshi malik ఒక ఉద్యమం నడిపారు. ఉద్యమం కూడా ఎందుకు నడపాల్సి వచ్చిందంటే, ఆమె కంప్లైంట్ చేసినప్పుడు సమాఖ్య మాత్రమే కాదు, ఎవరు దాన్ని పట్టించుకోకపోవటమే కాకుండా వాళ్లనే వేధింపులకు గురి చేస్తే చివరికి ఎఫ్ఐఆర్ చేయించడం కోసం కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్లాల్సిన పరిస్థితి వాళ్ళది. అట్లా వెళ్ళి నెలల తరబడి ఉద్యమం జరిపితే తప్ప అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ప్రపంచం భారత రెజ్లింగ్ సమాఖ్యని వెలివేస్తే భారత రెజ్లర్స్ సమాఖ్య లేకుండా ఇండిపెండెంట్గా కూడా ఇతర పోటీల్లో పాల్గొనాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు తప్పనిసరి మాత్రమే బ్రిజ్ భూషణ్ని పక్కన పెట్టి మళ్ళీ సమాఖ్యకు ఎన్నికలు జరిపారు. ఈ ఎన్నికల సందర్భంగా రెజ్లర్లు క్రీడా మంత్రికి చేసిన విన్నపం ఏంటంటే, బ్రిజ్భూషణ్ అనే వ్యక్తి చాలా చాలా పవర్ఫుల్, అందుకనే ఆయనకు పోక్సో కేసు ఉన్నప్పటికీ కూడా కనీసం అరెస్ట్ కూడా కాకుండానే ఆయనకు బెయిల్ వచ్చిన పరిస్థితి ఉంది. దేశంలో ఇంతవరకు ఎవరికీ జరగలేదు. పోక్సో కేసులో తప్పనిసరిగా అరెస్టు, రిమాండ్ ఉంటాయి. బట్ ఆయన విషయంలో మాత్రం ఆయన జైలుకు కూడా వెళ్లకుండానే ఆయనకు బెయిల్ వచ్చింది. అటువంటి పవర్ఫుల్ వ్యక్తి దొడ్డి దారిన రెజ్లర్స్ సమాఖ్యని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆయనకు సంబంధించిన వాళ్ళెవరూ పోటీలో ఉండకుండా చూడాలి అని కోరారు క్రీడా మంత్రిని. కానీ ఏం జరిగింది? ఆయన తన కొడుకుని అల్లుణ్ణి పక్కన పెట్టి తన చేలాలని చెంచాలని అందరినీ ఎన్నికల బరిలోకి దింపి వాళ్ళందరినీ గెలిపించుకున్నాడు. ఎంతమందిని గెలిపించుకున్నాడు అంటే కేవలం అధ్యక్షుడు సంజయ్ సింగ్ మాత్రమే కాదు, ఉపాధ్యక్షులు 5 ఈసీ మెంబర్స్ కూడా ఆయన అనుచరులే. ఆయన అనుచరులే అని చెప్పుకోవడానికి వాళ్ళు ఏమాత్రము సిగ్గు కానీ ఇబ్బంది కానీ పడలేదు. గెలిచిన తర్వాత దండలన్నీ కూడా బ్రిజ్భూషణ్కి వేశారు, గెలిచిన వాళ్ళకు వేయలేదు. అంటే మనకు అర్థమవుతూనే ఉంది, వాళ్ళందరూ ఆయన జేబులో మనుషులు లేదా ఆయన చెంచాలు, ఆయనకు అనుచరులుగా ఉన్నవాళ్ళు. అంటే అర్థం ఏంటి? ఇప్పటి వరకు బ్రిజ్భూషణ్ ఏదైతే చేశాడో రెజ్లింగ్ సమాఖ్యలో అది మళ్ళీ కంటిన్యూ అవుతుందని, ఈ వేధింపులు కొనసాగుతాయని, ఈ వేధింపులను ఆపే ప్రయత్నం ఏమీ చేయరని అర్థం. అందువల్లనే భారత్కు ఏకైక పతకాన్ని సాధించి పెట్టిన తొలి మహిళా రెజ్లర్ మొత్తం రెజ్లింగ్ నుంచే తప్పుకుంటానని ప్రకటించాల్సిన పరిస్థితి వచ్చింది. ఆమె మాత్రమే కాదు, వినేష్, బజరంగ్ కూడా కన్నీళ్ల పర్యంతమయ్యారు నిన్న. వాళ్ళందరూ అంటున్నది ఏంటంటే, ఇంత అన్యాయం జరిగిందని మాకు చెప్తే దాన్ని సరిచేసే ప్రయత్నం చెయ్యకపోగా ఆ అన్యాయాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తుంది ఈ దేశం అని. ఈ దేశం అనే మాట మనం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈ దేశంలో గత కొద్ది కాలంగా మనం బేటీ బచావో అనే ఒక మాట వింటున్నాం. బట్ నిజంగా ఎంతమంది బేటీల్ని బచాయిస్తున్నారు? కష్టం వచ్చిందని చెప్పిన ఏ మహిళకైనా ఈ దేశంలో ఆసరా దొరుకుతుందా? ఏ మహిళనైనా కాపాడే ప్రయత్నం చేస్తున్నారా? అత్యాచారాలు చేసిన వాళ్ళు, అత్యంత దారుణాలు చేసిన వాళ్ళు, వాళ్ళందరూ అధికార పార్టీ వాళ్ళైతే, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళైతే వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేయటం తప్ప ఒక్కళ్ళనైనా వాళ్ళు శిక్షించే ప్రయత్నం చేశారా? పూజారి 6 ఏళ్ల పసిపాపని గుడిలో బంధించి అత్యంత దారుణం చేస్తే ఆయన్ని విడిపించటానికి ప్రదర్శనలు చేశారు. చేసిన వాళ్ళందరూ కూడా అదే పార్టీకి చెందిన వాళ్ళు. అత్యంత దారుణాలు చేసి శిక్షలు పడిన వాళ్ళు అమృత మహోత్సవాల పేరు మీద బయటకు తీసుకొచ్చారు. అదొక్కటే కాదండి, ఎక్కడ చూసినా కూడా ఇటువంటి ఆరోపణలు వచ్చిన ప్రతిసారి కూడా ఈ దేశం ఆడపిల్లల వైపు నిలబడలేదు, పర్పెట్రేటర్స్ వైపు నిలబడింది. ఈ దేశం అని నేను ఎందుకంటున్నానంటే ఇది కేవలం ఒక పార్టీకి మాత్రం మనం ఆపాదించలేము. ఆ పార్టీ అటువంటి పనులు చేస్తుంటే మనందరం చూస్తూ ఉన్నాం, మనం ఏమీ చేయట్లేదు. చిల్లర విషయాలకు రోడ్ల మీద పడతాం కానీ ఇంతింత పెద్ద విషయాలు జరుగుతుంటే చూసి చూడనట్టుగా ఊరుకుంటున్నాం కదా. నేరమే అధికారమై పాలన చేస్తుంటే చూస్తూ ఊరుకున్న ప్రతివాడు నేరస్తుడే అన్న కవి మాట గుర్తుంది కదా. మనందరం కూడా నేరస్తులమే. ఇవాళ sakshi malik ఆ పరిస్థితి వస్తే కూడా మనమందరం ఏం చెయ్యని ఒక పరిస్థితిలోకి ఎందుకు వచ్చాం? భారతదేశంలో స్త్రీలకు చాలా గొప్ప గౌరవం ఉందని చెప్తారు కదా. గత కొద్ది సంవత్సరాలుగా జరిగిన అనేక సంఘటనలు చూడండి, ఒక్కటైనా కూడా స్త్రీలను గౌరవించేలాగా ఉందా? స్త్రీలకు ఏమైనా జరిగితే వాళ్ళనే విక్టిమ్స్గా చేసి విక్టిమ్ బ్లేమింగ్ చేయటం. ఈ విషయంలో జరిగింది కూడా అదే, విక్టిమ్ బ్లేమింగ్. wrestlers ఆటను కూడా వదిలిపోయే పరిస్థితి కల్పించారు. ఎవరి వల్ల? ఒక అధికార పార్టీ తమ పార్టీ ఎంపీని కాపాడుకోవటానికి చేసిన అత్యంత నీచమైన ప్రక్రియ వల్ల ఇవాళ దేశానికి పతకాలు తెచ్చిన ఆడపిల్లలు కూడా దాన్ని వదిలేసిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. ఈ పరిస్థితిని ఇంకా ఎంతకాలం చూద్దాం? ఈ నేరంలో మనం ఇంకా ఎంతకాలం భాగమవుతాం? ఇది మనం ఇవాళ తప్పకుండా ఆలోచించాల్సిన అంశం.